అంటే ఇప్పుడు ఇన్ జనరల్గా ఇప్పుడు మనకి సినిమాలు వచ్చే సినిమాల్లో చూసుకుంటే కనుక ఓ పక్కన పెద్ద పెద్ద ఫ్యాంటసీలు వస్తున్నాయి, ఇంకో పక్కన మాయలు మంత్రాలు, తర్వాత హారరు, థ్రిల్లరు, ఇలాంటి జానర్స్లో జనం బాగా ఎంగేజ్ అయిపోయి ఉంటున్నారు. ఏదో ఇంటర్నేషనల్ సినిమా అంటున్నారు, ఓటీటీ ప్రభావం అంటున్నారు, ఏంటి ఇవన్నీ. ఇప్పుడు ఈ సినిమాలో జనం వచ్చి ఎంజాయ్ చేసి ఒక సంక్రాంతికి వస్తున్నాం లాగా మంచి హిట్ చెయ్యాలి అని అంటే ఉన్న దీనిలో ఉన్న యూఎస్పి ఏంటంటే ఏం చెప్తావు?
అన్న మీరు ఇప్పుడు ఇన్ని జోనర్లు చెప్పారు, అన్ని జోనర్లను కలిపి మనం ఏమంటాం, సినిమానే అంటాం. జనాలకి సినిమా నచ్చితే చిన్న పెద్ద తేడా ఉండదన్న. వాళ్ళని రెండు గంటల పాటు మనం నవ్వించగలిగామా, వాళ్ళ ఎమోషన్స్ అన్నీ బయట వదిలేసి థియేటర్లో మనం వెళ్ళిన తర్వాత మమ్మల్ని నవ్వించాడా లేదా అనేది ఒక ఎయిమ్గా పెట్టుకుంటే డెఫినెట్గా ఇది వర్కౌట్ అవుద్ది, ఇందులో నో డౌట్. ఇప్పుడు ఈ సినిమా ఎందుకు చూడాలి అని నేను చెప్తే నన్ను నన్ను అడగంటే నాకంటూ ఎస్పెషల్లీ సప్తగిరి ఎల్ఎల్బికి ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందని నేను గట్టిగా నమ్ముతాను ఆ సినిమాకి. ఆ సినిమా తర్వాత నా నుంచి కరెక్ట్ సినిమా రాలా.
కరెక్ట్.
ఈరోజు నేను ఇంతలా మీరు అన్నట్లు ఊపిరి బిగబెట్టి ఒక్క సినిమా నా నుంచి ఒక సినిమా బయటికి తీసుకురావాలరా, నన్ను బయటికి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా, టెంపుల్స్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, సినిమా హాల్లోకి వెళ్ళి ఎక్కడికన్నా మీరు కనపడట్లా, అన్నా మీరు కనపడట్లా, అన్నా మీరు కనపడట్లా, మీరు ఆ సినిమా అలా చేశారు, ఈ సినిమా అలా చేశారు అడుగుతుంటారు కదండి. వాళ్ళందరికీ సమాధానం చెప్పాలి అంటే నేను హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళని ఎందుకు గుర్తున్నాను, నేను వాళ్ళకి ఒక కమెడియన్గా వాళ్ళని మనసుల్లో చెరగని ముద్రేశాను కొన్ని క్యారెక్టర్ల ద్వారా,
కమీడియన్ కమీడియన్గా కన్నా కూడా your entertainer entertainer మంచి, ఎందుకంటే ఈ కమీడియన్ దాటిన వచ్చినది ఏదో ఒక డైమెన్షన్ నీలో ఉంది కాబట్టే కదా సప్తగిరి ఎక్స్ express అవన్నీ చేసావు హండ్రెడ్ పర్సెంట్.
ఎంటర్టైనర్గా. Correct, thank you. L L B
అంటే ఇలాంటి క్యారెక్టరు ఎంచుకోవడానికి, ఈ కథనే ఎంచుకోవడానికి కారణం ఏంటి? నీకు నాలుగైదు ఆప్షన్స్ వచ్చి ఉంటాయి కదా, నువ్వు ఎప్పటి నుంచో వెతుకుతున్నావు కథల గురించి, నాకు తెలుసు ఆ విషయం. బట్ ఈ కథ మీదే నువ్వు ఎందుకు అరైవ్ అయ్యావు?
అరే అంటే ఈ టీం అన్న, అబ్బాయి డైరెక్టర్ అభిలాష్ రెడ్డి కావచ్చు, అఖిల్ వర్మ కావచ్చు, లోహిత్ కావచ్చు, వాళ్ళు ఇంతకుముందు నావి పది సీన్లు చూపించారు నాకు. అన్న ఇవన్నీ బ్లాస్ట్ సీన్లు అన్న యూట్యూబ్లో, ఇవన్నీ సినిమా థియేటర్లు బ్లాస్ట్ అయ్యాయి, మేము బీటెక్ చేస్తున్నప్పుడు ఈ సీన్లకి థియేటర్ రెస్పాన్స్ ఎలా ఉంటుందో మాకు తెలుసు అన్న. ఇప్పుడు ఈ సప్తగిరిని మేము పదేళ్ళు చూసాం, ఇప్పుడు మాకు ఇలా చూపిస్తాం, ఇలా ఉంటాడు సప్తగిరి, మీరు ఇలా చేయండి అని చెప్పారు నాకు. నాకు ఇంత క్లారిటీగా అరటి పండు తిన్నట్లు వాళ్ళు చెప్తుంటే ఇంకా నేను టెంప్ట్ అవ్వకపోవడం ఏంది, ఓహో నేను ఇలా కనపడతానా, డన్ ఓకే డన్ నేను చేస్తాను.
ఓ, నీ అభిమానులకి ఓటేసావు అనమాట నువ్వు.
అదే నాకు అభిమానులు ఓటేసేదానికన్నా నా కళ్ళ కట్టినట్టు కొన్ని రీల్స్ చూపించారు, మనం ఇలా చేద్దాం, మీ గెటప్ ఎలా ఉంటుంది, మీ బిహేవియర్ ఎలా ఉంటుంది, మీరు ఎలా కూర్చోవాలి, మీరు ఎలా మాట్లాడాలి, వద్దన్నా ఇన్నాళ్ళు ఇది చేశారు ఇప్పుడు ఇది చేద్దామని, ఈ రెండు డిఫరెన్స్ చూపిస్తున్నప్పుడు బాగుంది కదా, అది ఏం చేస్తానో తెలియదు, ఏం చేస్తానో నా కళ్ళ కట్టినట్టు వాళ్ళు చూపిస్తున్నారు.
ఓకే, అంటే అభిమానులు చెప్తున్నారు కదా అని క్యారీ అయిపోతున్నానన్న ఫీల్ ఎప్పుడు కదా?
సో అంత అభిమానులు అనే గొప్ప మాట మాట్లాడను కానీ వాళ్ళు నన్ను ఇష్టపడ్డారు.
అభిమానులు in the sense they love you. ఇప్పుడు కాలేజ్ డేస్ నుంచి నేను ఫాలో అవుతున్నాను.
ఫాలో అవుతున్నారు.
సో అది అభిమానులు అంటే ఎవరైనా అంతే. నేను నీ అభిమానినే.
అవును.
అందుకే ఇప్పుడు నీ నిన్ను ఇంటర్వ్యూ చేయాలి, నీలో ఉండే అదేదో తమాషా పాయింట్ ఒకటి పట్టుకోవాలని నేను చాలా రోజులు బట్టి ట్రై చేస్తాను.
Thank you.
మరి ఇది అభిమానుల కింద లెక్క కదా, హండ్రెడ్ పర్సెంట్. అలా కనిపించలేదా నీకు ఇప్పుడు వీళ్ళు ఏదో క్యారీ అయిపోతున్నారు నా మీద ఎక్కువ ఇష్టం వల్ల ఆ, అన్న ఫీలింగ్ ఎప్పుడు రాలేదు కానీ
లేదు, నా- నేను ఒకటి వాళ్ళ సరెండర్ అయిపోయాను. వాళ్ళకి సరెండర్ అయిపోయిన తర్వాత మనకి మనకి చెప్పేది ఉంది, నేను మాట్లాడడానికి ఏం లేదు కదా అన్న అన్న ఎ- ఇక్కడ కూర్చో, ఈ సీన్లో మీకు ఏం లేదు, జస్ట్ తల ఊపండి చాలు ఊపుతా.
ఉమ్.
అలా సరెండర్ అయిపోయాను వాళ్ళకి. ఏం జరుగుతుంది ఫైనల్ అవుట్పుట్ చూసిన తర్వాత నాకు టోటల్ ఒక టూ అవర్స్ సినిమా చూసిన తర్వాత అరే మ్యాటర్ పని అయిందిరా, నిజంగా వాళ్ళు చెప్పినట్టే చేశాను నేను అని నాకు సాటిస్ఫాక్షన్ దొరికింది.
ఓకే.
చాలు, ఇంక నేను నెత్తిన పెట్టుకుని నేను మోస్తాను హ్యాపీగా.
కాదు, ఇన్ జనరల్గా ఇన్ అంటే ఓకే ఈ సినిమా చేస్తావు, తర్వాత ఇంకో సినిమా చేస్తావు, అదంతా పక్కన పెడితే నీవు ఒక హీరోగా లీడ్ క్యారెక్టర్గా చేస్తున్నప్పుడు నీకు ఇన్స్పిరేషన్ యాక్టర్ ఎవరు? నేను ఎప్పటి నుంచో అడుగుదాం అనుకుంటున్న మాట ఇది.
అన్న నేను ఎయిటీస్ బార్న్ బాయ్ నేను.
అవును.
మాకు అప్పట్లో గాడ్ అయినా ఎవరైనా మెగాస్టార్ చిరంజీవి గారే. ఆయన సినిమాలే మాకు ఒక ఆరాధ్య దైవంలా కనపడతాయి. అట్ the same time అప్పట్లో ఫోర్ పిల్లర్స్ నందమూరి బాలకృష్ణ గారు కావచ్చు, నాగార్జున గారు కావచ్చు, వెంకట విక్టరీ వెంకటేష్ గారు, ఈ సినిమాలు చూస్తేనే బతికి పెరిగాం మేము.
విక్టరీ వెంకటేష్.
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ ప్రభావమే మా పైన ఎక్కువ ఉంటుంది. అంటే మేము ఈ జనరే అంటే ఇప్పుడు వీళ్ళ వీళ్ళ రైటింగ్ స్కిల్స్కి మనము అలా చేయాలని చెప్పి నేను సప్తగిరి ఎక్స్ప్రెస్ ఎల్ఎల్బి చేసింది.
అవును.
అలా ఇన్స్పిరేషన్గా నేను అలా చేయగలను అని ఏదో ఒక తెలియని ఉత్సాహంతో చేసిన సినిమాలు అవి. సో కాబట్టి డెఫినెట్గా అలాగే రాజేంద్ర ప్రసాద్ గారు, నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ గారు, ఆ సినిమా రెఫరెన్స్ ఎన్నో చూసాం ఈ సినిమాకి. ఇలా చేద్దాం, ఇలా అప్పులప్పారావు కావచ్చు, పేకాట పాపారావు కావచ్చు, రాజేంద్ర గజేంద్రుడు, మాయలోడు, ఈ సినిమాల రెఫరెన్స్లు ఏదంటది మన రాంబంటు, ఆ గారు చెట్టు కింద ప్లేనర్, ఎన్నో చేసినవన్నీ మాస్టర్ పీసులు అవన్నీ.
అవును, ఆయన చేసినవన్నీ మాస్టర్ పీసులు కదా, మాస్టర్ పెళ్లి పెళ్లి పుస్తకం సార్,
పెళ్ళి పెళ్లి పెట్లు, పెళ్లి పుస్తకం, పెళ్లి పుస్తకం, ఇవన్నీ చూసి ఇలా ఇలా ఉంటే బాగుంటుందన్న. అంటే మనం అలా చేయలేము, ఒక రెఫరెన్స్గా చూసి మనం నవ్వుకోవడానికి అలా.
అంటే ఆయన ఫుట్ స్టెప్స్లోకి వెళ్ళే అవకాశం ఏదైనా ఉంది? ఎందుకంటే ఆ స్లాట్ కంప్లీట్ ఖాళీగా ఉంది. టు బి వెరీ ఆనెస్ట్, ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారు చేసేవన్నీ మెచ్యూర్డ్ క్యారెక్టర్ చేస్తున్నారు.
అలా
ఓకే, ఆయన ఎంటర్టైన్మెంట్ కానీ ఆ నలుగురు లాంటి సినిమాలు, తోలుబొమ్మలాట అద్భుతమైన సినిమాలు చేస్తున్నాడు. బట్ ఆయన ఒక టైంలో నువ్వు చెప్పిన సినిమాలు చేసిన ఆ స్లాట్ అయితే ఇప్పుడు ఇండస్ట్రీలో ఖాళీగా ఉంది.
నరేష్ గారు ఆయన మెచ్యూర్డ్ క్యారెక్టర్స్కి వెళ్ళిపోయారు. ఆయన దో ఎంటర్టైనింగ్గా చేసిన అంటే దానిలోకి వెళ్ళే ఆ ప్రయాణం చేసే ఆలోచన ఏమైనా ఉందా ఆ స్లాట్లోకి?
ఏమో అంటే అంత మన అంత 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 పర్ఫార్మెన్స్ అంత చేయలేం కానండి, ఎవ్రీథింగ్ అదే చెప్తున్నా ఊరికే, అలా కాదు కానండి.
ఎందుకు చేయలేదు? ఎందుకు చేయలేదు?
బట్ డెఫినెట్గా అవకాశం వచ్చి ఆ రెండు సినిమాలు వస్తే మాత్రం నాకన్నా అదృష్టవంతులు ఇంకోరు లేరు. అలా అదృష్టం నాకు ఈ పెళ్ళి కాని ప్రసాద్ జరిగింది.
అవునా? అయితే నేను ఇప్పుడు మాట్లాడుతాను, ఒక క్వశ్చన్ ట్రై చేస్తాను, నువ్వు ఆన్సర్ ట్రై చేయి.
డన్.
ఎలాగంటే ఇప్పుడు ఈ రీ రీమేక్లు రీ రిలీజ్లు యుగం నడుస్తుంది. రాజేంద్ర ప్రసాద్ గారి సినిమా ఒకటి నీతో రీమేక్ చేయాలని అనుకున్నారు అనుకో, ఎవరో నిర్మాతలు ఇంట్రెస్ట్, ఈ సినిమా తర్వాత భలే చేశాడు మనం ఎక్స్పెరిమెంట్ చేయొచ్చని. నీకు నచ్చిన సినిమా ఏది రాజేంద్ర ప్రసాద్ గారి సినిమాల్లో?
నాకు మాయలోడు అండి, నిజం.
అవునా?
మాయలోడు నాకు ఆ పాప సెంటిమెంట్ కావచ్చు, దాంట్లో ఉన్న చిన్న మ్యాజిక్స్ ఆ సెంటిమెంట్ కావచ్చు, అవన్నీ ఎందుకు నాకు ఆ సాంగ్స్ కావచ్చు, ఎస్వి కృష్ణారెడ్డి గారి డైరెక్షన్ కావచ్చు, దాంట్లో ఓవరాల్గా ఆ సినిమాలో ఉన్న ఆ ఎంటర్టైన్మెంట్ కావచ్చు, అది నిజంగా నాకు ఫేవరెట్ సినిమా. అంటే ఆయన ఎన్నో గొప్ప క్లాసికల్ చేసింది, ఎర్రమందారం, పెళ్లి పుస్తకం, ఇవన్నీ చేసిండొచ్చు.
అవును.
నాకు మాయలోడు ఎందుకో నాకు చాలా ఇష్టం.
ఓకే.
నాకు ఆ సినిమా ఎందుకు చాలా ఇష్టం. ఆ గెటప్ అంటే ఆ షూ మంత్రకాళి అని ఆ గెటప్ కావచ్చు, అది నాకు చాలా ఇష్టం ఆ సినిమా అయితే.
అవును.
నేను చాలాసార్లు చూస్తాను. అందులో ఎస్పెషల్లీ ఆ సినిమాలో రీ రికార్డింగ్ చాలా చాలా బాగుంటుంది.
అరే చాలా బాగుంటుంది మైలోడి.
సాంగ్స్, ఆ పాపతో వచ్చే సీన్స్ ఎలా ఉంటాయండి, ఇప్పటికే కళ్ళలో నీళ్ళు వస్తాయి ఆ ఎమోషన్స్.
అవును.
నాకు ఆ సినిమా బాగా ఇష్టం.
అవునా? సో ఎవరైనా అడిగితే రీమేక్ ఏం చేద్దామంటే మాయలోడి చేద్దాం అంటావా?
అంతే, with permission of everyone.
No, ఇప్పుడు రే రేపటి రోజున ఏం జరుగుతుందో సినిమా ఇండస్ట్రీలో ఎవరు చెప్పలేరు. ఒకటే, ఎందుకంటే కొన్ని వైబ్రేషన్స్ అయితే మాత్రం తెలుస్తాయి. పెళ్ళికాని ప్రసాద్కి ఆ వైబ్రేషన్ ఉంది కాబట్టి నెక్స్ట్ పిక్చర్ నుంచి నీ రూట్ ఎలా ఉంటుందో నీకే తెలియదు.
thank you అన్న. తెలియదు, కరెక్ట్.
ఓకే, బట్ నువ్వు ఇన్ జనరల్గా కూడా మనం మాట్లాడుకుంటే ఒక హీరో అనగానే ఫైట్లు, యాక్షన్ పార్టు, రొమాన్సు, ఇలాంటివన్నీ ఎక్కువ హీరోయిజంలో పార్ట్లు ఇవన్నీ కూడా కదా.
అవును,
ఇప్పుడు నువ్వు ఏ యాంగిల్లో నువ్వు ఒక ఫుల్ ఫార్మేట్ హీరోగా నువ్వు ఎస్టాబ్లిష్ అవ్వగలవు అని నువ్వు అనుకుంటావు?
సేమ్ మీరు చెప్పిన మా యాంగిలే, ఎంటర్టైన్మెంట్ తప్ప దాటను. ప్రశాంతంగా ఉంది. ఇంతకుముందు సప్తగిరి ఎక్స్ప్రెస్ ఎల్ఎల్బి చేశాను, ఫైట్లు చేశాను, డ్యాన్స్, అది ఒళ్ళు ఊనం అయిపోయిన బాడీ ఎంత ఎంత కష్టపెట్టుకోవాలో నాకు తెలుసు. ఈ సినిమా ప్రశాంతంగా అలా వెళ్ళి అలా వచ్చాను. సినిమా వర్కౌట్ అవుతుంది, ఎంటర్టైన్మెంట్ వర్కౌట్ అయింది, రైటింగ్ స్కిల్స్ ఉన్న రైటర్స్ దొరికారు. నిజంగా ఆ పార్ట్ని ఆ స్లాట్లో కానీ నన్ను కానీ ఆ భగవంతుడు కూర్చోబెట్టగలిగితే చాలా వెంకటేశ్వర స్వామిని అదే కోరుకుంటున్నా.
నాకు అదే నాకు అదే కనిపిస్తుంది.
చాలా thank you అన్న.
ఎందుకంటే ఇప్పుడు అదంతా గ్యాప్ ఖాళీ, ఇంకా ఎవరో ఒకరు కావాలి.
ఏమో మీ ఆశీర్వాదం, మీ బ్లెస్సింగ్స్, అది సారీ మీ బ్లెస్సింగ్స్ అదే జరగాలి
హండ్రెడ్ పర్సెంట్. కానీ ఇప్పుడు నువ్వేదో చాలా ఈ సినిమాలో పాటలు దాని మీద చాలా చర్చ జరుగుతుంది, నువ్వు చాలా బాగా పాడుతున్నావు అని కూడా చెప్తున్నారు.
అన్న వదిలే, అది ఇళయరాజా గారి పాట ఇందాక మీరు భోజనం చేస్తూ నేను పాడింది, అది మన సినిమాలో పాట కాదు.
కాదా?
కాదు.
ఓకే ఓకే
ఇళయరాజా గారి పాట పాడా, అది చిన్న అన్వేషణలో చిన్న బిట్ అది అంతే.
Right right Right.
Correct.
అంటే మీరు రిపీట్ చేసుకున్నారేమో ఈ సినిమాలోని అనిపించింది ఇందాకే.
లేదు, లేదు.
Good good. అయితే ఇప్పుడు మార్చి ఇరవై ఒకటో తారీఖున మళ్ళీ అఖిలాంధ్ర ప్రేక్షకుల్ని, అఖిల తెలంగాణ ప్రేక్షకుల్ని ఆ?
ఉమ్. ఆ.
అందరినీ నువ్వు ఆ, బ్రహ్మాండంగా ఎక్సైట్ చేయడానికి వస్తున్నందుకు నీకు ముందుగా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ముందుగానే విజయాభినందనలు కూడా తెలియజేస్తున్నా.
నా లవ్ you అన్న. నిజంగా చాలా పాజిటివ్గా మీరు చెప్పే ప్రతి మాట మాకు ఇరవై ఒకటో తారీఖు ఆ బ్లాక్ బస్టర్ కనపడుతుంది. బ్లాక్ బస్టర్ మేము టపాసులు కాలుస్తున్నట్లు కళ వస్తుంది నాకు. అది జరగాలి.
సినిమా హిట్ అయితే సినిమా మొత్తం సినిమా ఇండస్ట్రీకే పండగ, అర్థమైందా? ప్రతి సినిమా ఆడితే కళకళ ఆడుతుంది. నీలాంటి వాడు నిజాయితీగా కష్టపడి రాత్రి పగులు దాని మీదే శ్రమపడి, నాకు తెలుసు కదా, పర్సనల్గా తెలుసు కాబట్టి. So you deserve all the success and you deserve a very big blockbuster. ఇక్కడి నుంచి నీ కెరీర్ కూడా బ్లాక్ బస్టర్ కెరీర్గా ముందుకెళ్ళాలని కోరుకుంటూ I love you and I wish you all the very best.
Thank you so much అన్న. ఫైనల్గా ఒక మాట, నేను ఎప్పుడు చాలా రోజులుగా ఆ, మీరు నేను ఎప్పుడు డౌన్ఫాల్లో ఉన్నా, ఎప్పుడు కొంచెం డిప్రెషన్ వచ్చిన ఉన్నా, మీరు నన్ను ఎప్పుడూ ఎంకరేజ్ చేసేవాళ్ళు. తమ్ముడు ఇలా రా నువ్వు, అలా రా నువ్వు, ఇలానే ఒక తమ్ముడిని చూసుకున్నట్టు చూసుకున్నారు చాలా విషయాల్లో. మీ గైడ్లైన్స్ కూడా నాకు చాలా ఉపయోగపడింది. ఈ కథ కూడా మీకు తెలుసు ముందే, ఒక మాటగా చెప్పొట్టున్నాను ఎప్పుడో ఒకసారి. కాబట్టి త్వరలో ఇంకొక టూ డేస్లో మీకు మూవీ కూడా చూపిస్తాను నేను తప్పకుండా. మీ బ్లెస్సింగ్స్ అంటే ఎండ్ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను.
తప్పకుండా తప్పకుండా.
నాగేంద్ర అన్న మంచి మనసులో సప్తగిరి ఎప్పుడూ ఉండాలి.
తప్పకుండా. నీ మేనర్సే నీకు శ్రీరామ్ రక్ష.
Thank you.
All the best. ఇది మన సప్తగిరి ప్రయాణం. సప్తగిరులుగా అతను ఎన్ని బాధలు పడి, ఎన్ని ఇబ్బందులు పడి, ఎంత స్ట్రగుల్ ఫేస్ చేసి ఈ స్టేజ్కి వచ్చి ఇప్పుడు మళ్ళీ హీరోగా మనందరి ముందుకి వస్తున్నారు. కాబట్టి మనం నిండు మనసుతో దీవించి ఆయనకి మంచి సక్సెస్ రావాలని కోరుకుందాం. Thank you very much watching.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.